Hi friends, welcome to Ravi reports. ఎన్నాళ్ళైంది రోకోద్వయం ఆడుతుంటే చూసి? రేపు ఆస్ట్రేలియా గడ్డపై రోహిత్ శర్మ సిక్స్ల వర్షం, కోహ్లీ కవర్ డ్రైవ్ చూడబోతున్నామా? మూడు వన్డేల సిరీస్ ఎవరి సొంతమవుతుంది? భారత్ Australia one day series Kohli చరిత్ర రాయడానికి వేదిక అవుతుందా? రేపటి మ్యాచ్ గురించి ప్రివ్యూ చూద్దాం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ ఈ ఆదివారం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుండి పెర్త్ వేదికగా స్టార్ట్ అవుతుంది కదా. క్రికెట్ అభిమానులు ఈ సిరీస్ కోసం చాలా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ సచిన్ టెండూల్కర్ రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఇక్కడ దొరుకుతుందన్న ఎగ్జైట్మెంట్ క్రికెట్ ప్రేమికుల్లో ఉంది. కోహ్లీ ఇప్పటి వరకు వన్డేలలో యాభై ఒకటి సెంచరీస్ పూర్తి చేశాడు. ఈ సిరీస్ లో ఒక్క శతకం సాధిస్తే వన్డేలో అత్యధిక సెంచరీస్ సాధించిన సచిన్ రికార్డును అధిగమిస్తాడు. ఇక రోహిత్ శర్మ తన ఒరిజినల్ ఫామ్ తో బాల్స్ ని గ్రౌండ్ బయటికి పంపిస్తాడా, రోహిత్ అనిపించుకుంటాడా చూడాలి. వన్డే సిరీస్ షెడ్యూల్ చూద్దాం. తొలి వన్డే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన పెర్త్ లో, రెండో వన్డే అక్టోబర్ ఇరవై మూడు అడిలైడ్ లో, మూడో వన్డే అక్టోబర్ ఇరవై ఐదు సిడ్నీలో. భారత్ జట్టు ఈ సిరీస్ కోసం పూర్తిగా సిద్ధంగా ఉంది. శుభ్మన్ గిల్ కెప్టెన్ గా, శ్రేయస్ అయ్యర్ వైస్ కెప్టెన్ గా, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, నితీష్ కుమార్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, మహ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, ధ్రువ్ జురెల్, ప్రసిద్ధ్ కృష్ణ, యశస్వి జైస్వాల్లతో టీం బలంగా ఉంది. మొదటి వన్డేకు ముందు ఆసీస్ జట్టు కూడా పెద్ద మార్పులతో మైదానంలోకి దిగింది. కామెరూన్ గ్రీన్ వెన్నునొప్పి కారణంగా ఫైనల్ టీంలోకి అవకాశాన్ని కోల్పోయాడు. అతని స్థానంలో మార్నస్ లబుషన్ ఎంపికయ్యాడు. మిచెల్ మార్ష్ కెప్టెన్ గా Xavier Bartlett, Cooper Connolly, Ben Dwarshuis, Nathan Ellis, Hazlewood, Travis Head, Matthew Kuhnemann, Marnus Labuschagne, Mitchell Owen, Josh Philippe, Matthew Renshaw, Matthew Short, Mitchell స్టార్క్లతో Aussies బలమైన కాంబినేషన్ లో ఉంది. తాజాగా భారత జట్టు పెర్త్ చేరుకొని వాకా స్టేడియంలో ప్రాక్టీస్ సెషన్ ప్రారంభించింది. సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ప్రాక్టీస్ లో కనిపించారు. రోహిత్ శర్మను వన్డే కెప్టెన్ నుంచి తప్పించడం, శుభ్మన్ గిల్ కు సారథ్య బాధ్యత అప్పగించడం వైరల్ న్యూస్ గా నిలిచింది. ఇద్దరు కలిసి ప్రాక్టీస్ సమయంలో టీంతో వ్యూహాలను చర్చించారు. సీనియర్ ఆటగాళ్లు రోహిత్, కోహ్లీ టెస్టులు, టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన నేపథ్యంలో ఈ సిరీస్ వారి వన్డే కెరీర్లో చివరి మోకా కావచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఆటగాళ్ల ప్రదర్శనపై ఫ్యాన్స్, మాజీ క్రికెటర్లు, మీడియా ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఆస్ట్రేలియా అత్యుత్తమ పేసర్లు కలిగిన జట్టుగా ఉండడంతో రోహిత్, కోహ్లీలకు ఇది ఒక కఠినమైన సవాల్ కావచ్చు. భారత్, ఆస్ట్రేలియా జట్లు ఇప్పటి వరకు నూట యాభై రెండు వన్డేలు ఎదుర్కొన్నాయి. ఆస్ట్రేలియా ఎనభై నాలుగు విజయాలు, భారత్ యాభై ఎనిమిది విజయాలు సాధించాయి. ఆస్ట్రేలియాతో భారత్ విజయాలు తక్కువే. అయితే రోహిత్ శర్మ ఆసీస్ మీద అత్యధిక రన్స్ రికార్డున్న ప్లేయర్. పంతొమ్మిది వన్డేలో యాభై ఎనిమిది పాయింట్ రెండు మూడు సగటుతో తొమ్మిది వందల తొంభై రన్స్ చేశాడు. ఇందులో ఫోర్ సెంచరీస్ ఉన్నాయి. అత్యధిక score one seventy one runs. ఈ సిరీస్ లో భారత్ టీం విజయానికి యువ కెప్టెన్ శుభ్మన్ గిల్ నాయకత్వం వహిస్తాడు. రోహిత్, కోహ్లీలు ఆస్ట్రేలియా వేదికపై తమ టాప్ క్లాస్ ప్లేయింగ్ ప్రదర్శిస్తారు. విరాట్ కోహ్లీ సచిన్ రికార్డ్ అందుకోవడానికి ఆతృతగా ఉన్నాడని అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. మొత్తానికి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఈ మూడు వన్డేల సిరీస్ ఆటగాళ్లకు చరిత్ర సృష్టించే అవకాశం, క్రికెట్ అభిమానులకు ఉత్సాహం. ఒక విధంగా చెప్పాలంటే ఈ సిరీస్ రైవలరీ గానే ఉంటుందని చెప్పొచ్చు. నేనైతే చాలా ఎక్సైటెడ్. మరి మీరు? ఇండియా టైమింగ్స్ ప్రకారం ఉదయం తొమ్మిదికి మొదలయ్యే మ్యాచ్ లో ఇండియా విజయం సాధించాలని కోరుకుంటూ మీ అంకిత, RAVI REPORTS.